బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆక్రమణలు, చెరువు కబ్జాలపై హైడ్రా ఫోకస్ పెంచింది. అందులో భాగంగానే బుధవారం నాడు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కార్పొరేషన్ పరిధిలోని చింతల చెరువును సందర్శించారు. అనంతరం అక్కడ జరిగిన కబ్జా వివరాలను మేయర్ తోటకూర అజయ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు రంగనాథ్కు వివరించారు. దీనికి స్పందించిన హైడ్రా కమిషనర్ త్వరలోనే ఫిర్యాదులపై సంయుక్త విచారణ జరిపించి వచ్చిన నివేదిక ఆధారంగా చర్యలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్త కిషోర్ గౌడ్, ప్రభాకర్ గౌడ్, కుర్రి శివశంకర్, విక్రమ్ గౌడ్, మేకల యాదగిరి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆక్రమణలు, చెరువు కబ్జాలపై హైడ్రా ఫోకస్ పెంచింది. అందులో భాగంగానే బుధవారం నాడు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కార్పొరేషన్ పరిధిలోని చింతల చెరువును సందర్శించారు. అనంతరం అక్కడ జరిగిన కబ్జా వివరాలను మేయర్ తోటకూర అజయ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు రంగనాథ్కు వివరించారు. దీనికి స్పందించిన హైడ్రా కమిషనర్ త్వరలోనే ఫిర్యాదులపై సంయుక్త విచారణ జరిపించి వచ్చిన నివేదిక ఆధారంగా చర్యలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్త కిషోర్ గౌడ్, ప్రభాకర్ గౌడ్, కుర్రి శివశంకర్, విక్రమ్ గౌడ్, మేకల యాదగిరి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అది కూడా చూసి లీగల్గా ఒకసారి చూసి మేము దానికి కావాల్సినట్టు నోటీసులు అయినా కూడా మొదలెడతాం, చూస్తాం. అది అసలు ప్రా- ముందు మా లీగల్ టీంతో చెక్ చేస్తాం కదా. ఇప్పుడు నేను నాకేం ఇదే సబ్జెక్ట్ ఏమి, నేనేమో మున్సిపాలిటీ నుంచి వచ్చాను, నేను పోలీసు వాడిని, అర్థమైందా? సో నాకు ఐడియా లేదు కాబట్టి నేను కనుక్కుంటాను. రైట్ రైట్ ఓకే. సో let ఇది చేస్తాం. ఈ లోపల ఇక్కడ మరి ఇది ఆ, ఇది బఫర్లో కూడా వస్తుందా ఇది?
బఫర్లు కూడా వస్తుంది సార్, ఫిఫ్టీ యార్డ్స్ బఫర్లో వస్తుంది.
అంటే దీని పర్మిషన్ ఇచ్చినారు కదా పాత పర్మిషన్, అంటే మనం అది అది కూడా మనం మనం
ఫిఫ్టీ యార్డ్స్ బఫర్స్ వస్తుంది, బఫర్లో వస్తుందని మన రిపోర్ట్ కూడా కలెక్టర్ గారి ద్వారా కూడా అదేదో చూపించాలని. ఫోర్ ఎకర్స్ ట్వెల్వ్
ఓపెన్ ప్లాట్ అంటే ఇది గవర్నమెంట్.
కుమారావు గారు.
కార్పొరేషన్ పరిధిలో ఉన్న చింతల చెరువుకి మన రంగరాజ్ సార్ గారు రావడం జరిగింది. ఇక్కడ ఫిఫ్టీ నైన్ సర్వే నెంబర్లో యాక్చువల్గా ల్యాండ్ ఫోర్ ఎకర్స్ ట్వెల్వ్ గుంటస్ పట్టా ల్యాండ్ ఉంటే ఇక్కడ ఆయన ఆరు ఎకరాలు పన్నెండు గుంటలు దాదాపు టూ ఎకర్స్ కబ్జా చేసి ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగింది. దీని గురించి దాదాపు ఒక నాలుగు ఆ- ఆరు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి మన కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కురిశంకర్ కానీ, అలానే కొత్త ప్రభాకర్ అన్న కానీ, అలానే ఇక్కడ ఉన్న చెంగిచెర్ల కాంగ్రెస్ వాళ్ళందరూ కొట్టడం జరుగుతుంది. దీని మేరకు ఒక ఫైవ్ మంత్స్ కింద మన డిప్యూటీ మేయర్ గారు కొత్త స్రవంతి కిషోర్ గారు వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి ఇవాళ ఇన్స్పెక్షన్ కోసం మన రంగనాథ్ సార్ రావడం జరిగింది. ఇది ఎంఆర్ఓ గారితో అలానే ఇరిగేషన్ వాళ్ళతో జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో ఆ గవర్నమెంట్ ల్యాండ్ కప్ప కంపల్సరీగా కాపాడతామని చెప్పి చెప్పడం జరిగింది. త్వరలో న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
చాలా రోజుల నుంచి ప్రయత్న భాగంగా ఏదైతే చెనిచెలలో చింతల చెరువు గవర్నమెంట్ ల్యాండ్ని కాపాడడానికి చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ రంగనాథ్ సార్కి కంప్లైంట్ ఇస్తే వా- ఆ, వారు ఈరోజు వచ్చి విజిట్ చేశారు. ఏదైతే ఫిఫ్టీ సెవెన్ సర్వే నెంబర్లో రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని ఫిఫ్టీ నైన్ సర్వే నెంబర్ అని నోమా యాదిరెడ్డి ఎక్స్టెండ్ కొద్దిగా గవర్నమెంట్ ల్యాండ్ని జరిగి అపార్ట్మెంట్ కట్టిండని ఆ కంప్లైంట్ని ఇప్పుడు రంగనాథ్ సార్ వచ్చి పరిశీలించిండు. ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇస్తున్నారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన జాయింట్ ఇన్స్పెక్షన్ ఇరిగేషన్తోని మండల్ ఎంఆర్ఓతోని జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తానని చెప్పి మాటిచ్చి వెళ్ళడం జరిగింది. Thank you.
ఇది మా ఎస్ఐ సార్, ఎస్ఐ ఎస్ఐ శివశంకర్ sir.
Right,
మేము మా ఇంతమంది మా మాదిగలు ఎస్ఐ వాళ్ళు అందరు కలిసి ఇక్కడ వ్యవసాయం చేసేవారు చెరువు కింద ఆ రోజు గవర్నమెంట్ ల్యాండ్.
అదే.
ఇది నేను చూపేలే, ఇది ఓపెన్ ల్యాండ్ అని. నేను దీన్ని హిమగిరి కాలనీ నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు లేఅవుట్ తీసుకున్నాను సార్.